ఈ సంఘటన జరిగిందని తెలిసిన వెంటనే మిత్రులు కొడాలి విజయ్ గారు వారు ఇచ్చినటువంటి సపోర్ట్ నేను మర్చిపోలేను. చాలామంది దైవజనులు వచ్చారు, అండగా నిలబడ్డారు. కానీ దైవజనులు చాలామంది ప్రార్థన చేశారు, సపోర్ట్ చేశారు. కొడాలి విజయ్ గారు నేరుగా ఇంటికొచ్చి ఎంతటి ధైర్యాన్ని ఇచ్చారంటే, మేమున్నాం, మేమున్నాం పాస్టర్ గారు. నేను సభాముఖంగా వారికి లేకపోయిన వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇరవై రెండవ తారీఖు ఆదివారం రోజు వారు ఇక్కడ ప్రసంగిస్తారు. అయితే ఇప్పుడు కాదు నిర్ణయించింది, నేను మొన్న అనౌన్స్ చేశాను. ఓల్డ్ టెస్టిమెంట్ స్కాలర్ అయిన కృపా ప్రాంగణంలో సందేశం అందించడానికి ఇరవై రెండవ తారీఖు ఆదివారం మనకు టైం ఇచ్చారు. కానీ ఆయన నిన్న ఆహ్వానించాను, వారు బిజీగా ఉన్నారని ఇరవై రెండు టైం ఇచ్చారు. ఇరవై రెండున అక్కడ ప్రసంగించాల్సింది ఇక్కడ ప్రసంగించబోతున్నారు. దేవునికి స్తోత్రం. బాబు యొక్క విశ్వాసాన్ని, ధైర్యాన్ని చూసి నాతో మాట్లాడారు. మీ అబ్బాయిని దేవుడు గొప్పగా వాడుకుంటాడండి, ఆయన చాలా అద్భుతంగా డీల్ చేస్తున్నాడండి అని. నా గురువు గారు గొల్లపల్లి మోసెస్ చౌదరి గారు, నీ కొడుకు గొప్ప నాయకుడు అవుతాడునా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ బిడ్డ రిసీవ్ చేసుకునే విధానం అని. కాబట్టి మీరు రెండవ నాయకుడిని, శక్తివంతమైన నాయకుడిని కలిగి ఉన్నారు.